గణేష్ గారు, ఇప్పుడు అనుకున్నాం కదా మనకు tenth, inter, degree, tenth exams అయితే జరిగిపోయాయి, ఇంటర్ డిగ్రీ జరుగుతూ ఉన్నాయి.
అవును. అవును.
మరి వాళ్ళకి నెక్స్ట్ ఏ సబ్జెక్ట్లో జాయిన్ అవ్వాలి అనేది సందేహం ఉంటుంది.
అవును.
కానీ పేరెంట్స్ కూడా వాళ్ళ అంటే వాళ్ళ ఇష్టాలు ఇష్టం మీదే జాయిన్ చేయడం కూడా జరుగుతుంది.
అవును.
మరి పిల్లలకి ఇష్టమైన సబ్జెక్ట్ ఏంటి అనేది ఒక ఎగ్జామ్ ద్వారా తెలుసుకోవచ్చు అని మీరు చెప్పారు.
అవును.
ఇంతకీ ఏంటి ఆ ఎగ్జామ్?
ఇప్పుడు జనరల్‌గా ఇప్పుడు ఎస్ఎస్‌సి, ఇంటర్ అండ్ గ్రాడ్యుయేషన్ తర్వాత పేరెంట్స్ ఏం చెప్తుంటారంటే ఇప్పుడు కోర్సెస్ ఎతుక్కుంటుంటారు.
అవును.
మా పిల్లవాడిని మ్యాథ్స్‌లో చేర్పించాలి, ఎంపీసీలో చేర్పించాలి, బైపీసీలో చేర్పించాలి, కామర్స్‌లో చేర్పించాలి, లేదా సీఏలో చేర్పించాలి, ఏవో రకమైన ఇట్లా ఉంటారు.
అవును.
లేదా ఇంటర్ డిగ్రీ తర్వాత నేను ఎంబీఏ చేయాలా, లేదా ఏదైనా ఫైన్ ఆర్ట్స్‌లో చేరాలా, లేదా ఇలా రకరకాల కోర్సెస్. అయితే ఇవన్నీ ఎవరికి వాళ్ళు స్వతంత్రంగా నిర్ణయించుకోవడం జరుగుతుంది. నెంబర్ వన్ కోర్స్ అంటే కెరియర్ ఎంపిక అనేది ఎలా జరుగుతుందంటే, ఒకటేమో బయట వాతావరణంలో ఉన్నటువంటి ఒత్తిడి ద్వారానో లేదా బాగా అడ్వర్టైజ్మెంట్ ద్వారా వచ్చే దాని మీద జరుగుతుంటుంది, లేదా బాగా డిమాండ్ ఉంది అనే దానికి చేరటం జరుగుతుంది. అంటే వ్యక్తి యొక్క ఎబిలిటీస్ కానీ ఓరియంటేషన్ కానీ ఎలాంటి సంబంధం లేకుండా జరగటం జరుగుతుంది. దీన్ని పోగొట్టడానికి ఏంటంటే సైకాలజిస్టులు ఎప్పుడూ ఇలాంటి సైకోమెట్రీ అంటే మానసిక పరీక్ష ద్వారా ఏదైనా సరే మన వాళ్ళ ఉన్నటువంటి ఎబిలిటీస్ని ఐడెంటిఫై చేయడం, అంటే మానసిక పరీక్ష ద్వారా చదివే కోర్సుల ఎంపిక అనే ఒక కొత్త ప్రక్రియ ఇది.
అవును. ఓకే.
అది ఎప్పటి నుంచో ఉంది, మన ఆంధ్రప్రదేశ్లో ఇది మొట్టమొదటిసారిగా ఇక్కడ జరుగుతుంది అన్నట్టు.
ఓకే.
సో అది మన దగ్గర అంటే కంప్యూటరైజ్డ్ సిమ్యులేషన్ టెస్ట్ ఉంటుంది. ఇది ఇది దాదాపు రెండున్నర గంటల పాటు వాళ్ళ కంప్యూటర్ మీద ఒక టెస్ట్ జరుగుతుంది అంటారు.
ఓకే.
రకరకాల అంశాల మీద వాళ్ళకి టెస్ట్ చేసిన తర్వాత ఎలా అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత బ్లడ్ శాంపిల్ ఇచ్చేస్తే మనలో ఏం ఉన్నాయి, ఎంత హీమోగ్లోబిన్ ఎలా ఎలా మొత్తం రిపోర్ట్స్ వస్తాయి కదా, అలాగే ఒక వ్యక్తిలో ఉన్నటువంటి స్కిల్స్ కానీ ఎబిలిటీస్ కానీ ఓరియంటేషన్ కానీ రిపోర్ట్ వస్తుంది. దాన్ని బట్టి ఆ రిపోర్ట్లో ఉన్న అంశాలకు అనుగుణంగా అతను ఏదైతే చూజ్ చేసుకున్నాడో ఒక ఆ కోర్సు ఏదో మెడిసిన్ చూజ్ చేసుకున్నాడు అనుకుంది, ఆ తగ్గట్టుటువంటి క్వాలిటీస్ కానీ ఎబిలిటీస్ కానీ ఓరియంటేషన్ కానీ ఉందా లేదా అనేది చెక్ చేసి అప్పుడు ఓకే అని చెప్పచ్చు.
Okay.
So that is the speciality of this course అన్నట్టు.
ఇది ఉంటే అసలు పిల్లల స్టూడెంట్స్కి అసలు ఇబ్బందే ఉండదు, పేరెంట్స్ కూడా ఇబ్బంది ఉండదు.
స్టూ పేరెంట్స్ కూడా అసలు ముఖ్యంగా పేరెంట్స్ అసలు స్టూడెంట్స్ కంటే కూడా పేరెంట్స్ టెన్షన్, మా వాడిని ఇంజనీర్ చేయాలి, నేను డాక్టర్ చేయాలి, ఐఏఎస్ చేయాలి, ఐపీఎస్ చేయాలి, ఏదో తప్పలేదు అనుకోవటంలో.
అవును. అవును.
కానీ ఒక సైంటిఫిక్ అప్రోచ్ అనేది ఇంతవరకు ఎవరూ ఫాలో కావట్లేదు.
అవును.
ఇది గిల్ఫోర్డ్ అనే ఒక సైంటిస్ట్ లండన్లో, అతను దీన్ని ఎప్పుడో ఒక సెవెంటీ ఎయిటీ ఇయర్స్ క్రితమే దాన్ని డిజైన్ చేసి ఆల్రెడీ యూరోప్లో నడుస్తూ ఉంటుంది ఇవన్నీ కూడా.
ఓకే.
సో ఇప్పుడు ఏంటంటే మనకి hmtv ద్వారా అసలు చక్కటి కోర్సు అంటే మాన సైకాలజీ మీద చాలా చక్కగా, లేదా పర్సనల్ డెవలప్మెంట్ మీద చక్కగా అందరికీ అందుబాటులో తీసుకురావడం. అందులో అసలు మనం ఈ ఫస్ట్ టైం మనం hmtv ద్వారా ఈ యొక్క సైకోమెట్రీ విధానాన్ని కూడా మనం చెప్పడం ఇదే అత్యవసరం.
ఇది చాలా అత్యవసరం అవసరం కూడా స్టూడెంట్స్కి వాళ్ళకు కూడా.
అవునండి, అవునండి, అవును,
ఓకే సార్, ఇట ఈ మెంటల్ టెస్ట్ అంటే మీరు చెప్పారు సైకోమెట్రీ అని చెప్పేసి చెప్పారు, అందులో ఏ అంశాలు ఉంటాయి?
అవును, అవునండి, అవును. అంటే ఇక్కడ కెరియర్, this is called మనం కెరియర్ టెస్ట్ అంటారు, Intelligence and aptitude measurement అంటారు దీన్ని.
Okay. ఓకే.
దీంట్లో మనకి ఏంటంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, ఎబిలిటీస్ అండ్ ఓరియంటేషన్. అంటే Abilities and orient abilities అంటే ఇప్పుడు మీరు మనకు ఉన్నటువంటి ఒక శక్తులు, శక్తులు అంటాం కదా, మనకు ఏదైనా చేయగల సామర్థ్యం అన్నట్టు అవుతుంది.
Okay.
ఓరియంటేషన్ ఏంటంటే తను చేయదలుచుకున్నటువంటి ఏదైతే తను మనసులో అనుకున్నాడో దాని పట్ల ఆ డైరెక్టింగ్ చేసుకోవటం, తనకు తాను ఆ పని చేయగల సత్తా ఏర్పరచుకోవటం, అంటే నేర్చుకున్న దాన్ని మనం అప్లికేషన్ చేసుకోగల Capacity.
Okay. Okay. Okay.
అలా రెండు వీటి మీద మనకి ఏమవుతుందంటే టెస్టులు నడుస్తూ ఉంటుంది అన్నట్టు.
సో దీంట్లో ముఖ్యంగా మనకు ఈ ఎబిలిటీస్ మొత్తం ఎనిమిది రకాలుగా ఉంటాయి. మీకు కనిపిస్తుంది మళ్ళీ చూడండి, ఎయిట్ ఎబిలిటీస్ ఉంటాయి.
ఓకే.
ఇందులో first cognitive ability, reasoning ability, figural memory, spatial ability, మళ్ళీ verbal ability, social ability, numerical ability, అదేవిధంగా న్యూమరికల్ మెమొరీ అని మొత్తం ఎయిట్ ఎబిలిటీస్ మీద మనం ఏం చేస్తుంటామంటే వాళ్ళకు ఒక పరీక్ష జరుగుతుంటుందండి ఇది.
ఓకే.